ఇక్కడ garikapati వారు నిన్న ఒక ఇంటర్వ్యూ జరిగిందన్నమాట. garikapati వారు ఇప్పుడు మంచి పద్మశ్రీ అవార్డు వచ్చింది. ఆయన ఒక పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారు. ఎప్పుడో చిన్నప్పుడు చేసిన ఏదో ఒక తెలిసి తెలియని వయసులో జరిగిన దాన్ని ఇప్పుడు దాన్ని మనం దాన్ని అంటే దాని గురించి అడగచ్చా, లేదంటే వదిలేయచ్చు అంటారా?
అంటే ఒకటండి, ఇప్పుడు ఏముంటుందంటే
అంటే ఇప్పుడు ప్రకారం చూస్తే ఆయన బ్రహ్మాండంగా ఉన్నారు. ఆ వయసులో జరిగింది కాబట్టి దాన్ని మనం తీసుకోవాలా, తీసుకోవద్దు అంటారా?
అంటే నా భావన ఏమిటంటే ఏముంటుందంటేనండి, మొట్టమొదట వయస్సులో జరిగినప్పుడు అనేటువంటిది మనం మాట్లాడుతున్నాం, బాగుంటుంది. ఇప్పుడు విద్యపరుడు అనేటువంటిది అనొచ్చా అనకూడదా అనేటువంటిది మనము జాగ్రత్త. ఖచ్చితంగా ఆయన సమాజానికి సంబంధించినటువంటి ఒక మంచి మేధా సంపన్నంతో ఆయన అందరికీ కూడా చెప్తున్నారు. అది మనము నిజంగా ఆయన గౌరవించాల్సిందే, అందులో సందేహం ఏమీ లేదు. కానీ ఇప్పుడు నేను మేధావిని కదా, నాకు ఒక పట్టం కట్టారు కదా అని నేను ఏది చేసినా చెల్లుతుంది కదా అనేటువంటిది చేయకూడదు ఎవరైనా కూడా. ఒకటి. రెండవది ఇక్కడ ఏమొస్తుంది అంటే ఇప్పుడు కాదు కదా చేసింది, ఎప్పుడో కదా అనేటువంటి మాట అంటున్నారు.
అంటే తెలిసి తెలియని వయసు అని కొంతమంది అంటున్నారండి.
అదే తెలిసి తెలియని వయస్సు అని మనము సరిపెట్టుకుంటున్నాము అనుకొని అలాగే ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. అది వాస్తవం కూడా అదే చేయాల్సిందే. కానీ మూలము ఆయన వివరణ ఇచ్చుకోవాల్సింది ఏమిటి అంటే, ముందు అన్న భార్యను ఎందుకు చేసుకోవాల్సి వచ్చింది? ఎవరైనా మొట్టమొదటి వివాహము అన్నప్పుడు ప్రతి వాళ్ళ జీవితంలోనూ ఒక ఉన్నతమైనటువంటి ఆశయంతో ఒక మంచి అమ్మాయిని చేసుకోవాలని అనుకుంటాం, అవును కదా?
అవునండి,
ఎవరైనా అంతే కదా. ఆయన నేను విన్నది ఏమిటి అంటే, ఆయన 18 సంవత్సరాల వయస్సులోనే యోగవాసిష్టం అనేటువంటి గ్రంథాన్ని నేను చదివాను, చదవడం మొదలుపెట్టి చేశాను యోగవాసిష్టం అని. అది చదివితే అట్టడుక్కన్నా పడిపోవడం జరుగుతుంది, తిక్కబట్టి తిరగటం జరుగుతుంది, లేదా మహాజ్ఞాని అవుతాడు అనేటువంటిది ఆయనే చెప్పారు ఒక ఇంటర్వ్యూలో, నేను విన్నా. 18 సంవత్సరాల వయస్సులో యోగవాసిష్టం చదివారు అంటే నాకు తెలిసినంత వరకు 18 సంవత్సరాల్లో వివాహం అయి ఉండదు కదా.
అవును.
మరి యోగవాసిష్టము జరిగినటువంటి చదివిన తరువాత ఇది జరిగిందా వివాహము లేదా అనేటువంటిది ఆయన వివరణ ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, ఆయన వ్యక్తిగతము, పెద్దవారు. సరే, ప్రతిదీ తప్పులు మనము పెద్దవాళ్ళల్లో చూసేటువంటి దానికంటే కూడా ఇప్పుడైతే ఔన్నత్యంగా చెబుతున్నారు కదా, తర్వాత తర్వాత ఎటువంటి తప్పితము లేదు కదా అనేటువంటి భావన అందరిలోనూ వస్తుంది. అదే ఉండాలి, మనం కూడా అదే ఆశించాలి. తర్వాత తప్పులు చేయకుండా ఉండటం అనేదే కావాలి మనుషులు ఎవరైనా కూడా.
అవునండి.
ఒకవేళ తెలిసో తెలియకో అందరి జీవితాల్లో తప్పులు జరుగుతాయండి.
ఆ తర్వాత మనం చేసినటువంటి పనులను బట్టి మళ్ళీ ప్రపంచానికి ఏ విధంగా దగ్గరవుతాము అనేది ఆలోచన చేసుకోవాలి.
హ్మ్.
దాంట్లో ముందు వరుసలో ఉన్నారు garikapati వారు.
హ్మ్.
ఆయన ఆ ఇదిలో వెళుతూ ఉన్నారు. కనుక తెలుసో తెలియకో జరిగిన దానికి మనం ఇప్పుడు అని దాన్ని పెద్దగా ఏదో ఇది చేసుకోవాల్సినంత అవసరం లేదని నా భావన.
భావన. హ్మ్. కాకపోతే ఆయన వివరణిస్తే బాగుండేది అనిపిస్తుంది. కానీ ఆయన ఎక్కడ ఏం మాట్లాడినట్టు అనిపించట్లేదు.
అది ఆయన వ్యక్తిగతము, ఇచ్చుకుంటాడు ఇచ్చుకోడు అనేటువంటిది లోకము అనేక రకాలుగా ఇదనేవాడు ఉంటాడు, అదనేవాడు ఉంటాడు, ఏముందిలే అని వదిలేయటము.
హ్మ్. హ్మ్.
ఆయనని నేను అనను. కానీ ఈ మధ్య ఏమైందంటే చాలామంది ఎదటి వాళ్లకు ఏదో కొన్ని కొన్ని సందర్భాల్లో నా మౌనమే సమాధానము అని ఊరికే ఉండి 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 కొన్ని కొన్ని విషయాలలో చాలా విపరీతముగా పోయి అనవసరంగా ఇబ్బందులు కొని తెచ్చుకుంటున్నారని నా భావన.
హ్మ్.
ఎప్పుడైనా కూడా యథార్థం ఇది అని తెలియజెప్తే అక్కడికి అయిపోయింది. అంత్యనిష్ఠురం కంటే ఆది నిష్ఠురం మంచిది అని మొదట్లో అందుకే చెప్పారు.
హ్మ్. యథార్థం. ఎందుకంటే ఆయన ఒక ఒక స్థాయిలో ఉన్న వ్యక్తి కాబట్టి ఇది జరిగింది, ఇది అనేసి చెప్తే బాగుండేదేమో అనిపిస్తుంది.
సరే, మనకు అనిపించవచ్చు,
హ్మ్. కానీ మరి ఆయన ఏ విధంగా ఆలోచిస్తున్నా మనకు తెలియదు.
తెలియదు.
హ్మ్.
కాబట్టి మనము ఇప్పుడు జరిగిందా లేదా అనేది చూసుకొని ఇప్పుడు ఆయన నడవడిక ఎలా ఉన్నది, తెలుసో తెలియకో అందరూ తప్పులు చేస్తారు.
అవును. హ్మ్.
మనకు కొన్ని ఈ పురాణాలు చెబుతూ ఉన్నప్పుడు వాటిల్లోనే ఉన్నాయి కదా ఎంతోమంది.
అవునండి.
యోగివేమన ఏమయ్యాడు, వాల్మీకి ఏమయ్యాడు, ఇంకొకరు ఏమయ్యారు, వీరబ్రహ్మేంద్ర స్వామి ఏమయ్యాడు, ఇలాంటివన్నీ చెప్పుకుంటాం.
హ్మ్. అవునండి.
అందులోనూ ఇవన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం ఆ తర్వాత ఏదైనా ఆయనకు మళ్ళీ ఇది కాదు నా రూటు అని అనుకొని ఉండవచ్చును, మారిండవచ్చును. మనం వాటిని జరిగింది జరిగింది, గతం గతః అనేటువంటిది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఒకవేళ పశ్చాత్తాపము పడకుండా ఉంటారు అని అనుకోవడానికి లేదు.
హ్మ్.
ఎప్పుడైనా పశ్చాత్తాపములో నుంచే ఒక మహాద్భుతం అనేటువంటిది బయటికి రావడం జరుగుతుంది.
అవునండి. హ్మ్.
అలాగే ఆయన కూడా వచ్చారు అని అనుకుందాం, తప్పేముంది అందులో, ఇప్పుడు చేయలేదు కదా.
అదే. అవునండి. హ్మ్.
మరి ఇంతమందికి నీతులు చెబుతూ ఇప్పుడు కూడా అదే ప్రవర్తనలో ఉంటే తప్పు పట్టాల్సిందే అందరూ.
అవునండి.
అయితే ఈ నీతులు బయటికి చెప్పడం వేరు, లోపల పాటించడం వేరు అనేటువంటిది ఉండరాదు. అందుకే ఎవరైనా కూడా ఏదైతే చెబుతున్నామో మనం టీవీలో అది పాటించేట్టుగా ఉంటేనే చెప్పాలి, పాటించినప్పుడు చెప్పకూడదు అనేటువంటిది ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. అవునండి.
అది కనుక్కుంటారు సమాజంలో ప్రతిదీ నడవడిక తెలుస్తుంది కదండి, వ్యక్తిత్వం అనేటువంటిది తెలిసిపోతుంది అప్పుడే, దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. అంటే కొంతమంది అంటారండి, ఇప్పుడు వాళ్ళ అబ్బాయి చేత ఇది ఎందుకు వచ్చిందంటే వాళ్ళ అబ్బాయి చేత కేసు పెట్టించారటండి. అంత పెద్ద జ్ఞాని, అంటే మహా అవధాని, తర్వాత పద్మశ్రీ అవార్డు కదా, పెద్దల చేత అతను చెప్పించవచ్చు కదా, కేసు ఎందుకు పెట్టించారు అనేది ఆవిడ వెర్షన్. కేసు ఎందుకు పెట్టించారనేది అసలు అదే అంత పెద్ద ఆయన కూడా అలా చేశారేంటి తప్పని.
ఇక్కడ నేను అనేది ఒక్క garikapati వారు వారి శ్రీమతి అనేటువంటిది నేను అననండి.
హ్మ్.
మనము ఏ రకంగా తీసుకున్నా, ఇప్పుడు నేను ఉదాహరణకు చెప్తాను. షర్మిల గారు, జగన్ గారు ఉన్నారు, garikapati వారు, ఆయన భార్య వారు. ఇక్కడ ఏమవుతున్నాయంటే వరుసలు మారుతూ ఉన్నాయి, కానీ కుటుంబ సభ్యుల్లో కుటుంబమే కదా, కుటుంబంలో ఏముంది అంటే ఈ కొంత ఏదైనా ఒక ప్రతిభ గౌరవము వచ్చిన తర్వాత వీళ్ళు నన్ను ఏం చేస్తారులే, నన్నేం చేయగలుగుతారులే, నేను ఒక మహా వెలుగు వెలుగుతూ ఉన్నాను కదా, ఈ పురుగు నన్ను ఏం చేస్తుంది అనేటువంటి భావనతోనో ఇంకో రకంగానో వాళ్ళ యొక్క ఆలోచనలు మారిపోతూ ఉంటాయి
కుటుంబం అండి. అలా ఓకే.
సమాజంలో. అలా ఉన్నప్పుడు ఏమవుతాయి అంటే మీ వీళ్ళ యొక్క సహకారం లేకుండా ఎవరూ పైకెక్కి రారు
అంటే నాకు అర్థమైంది ఏంటంటే మహావెలుగులో ఈ పురుగెళ్ళి అది దగ్ధమైపోతుంది అనుకుని ఉంటారు వాళ్ళు.
అనుకుని ఉండవచ్చు. అట్లయితేనే కదా. ఎందుకంటే వీళ్ళు ఎవరైనా ఎప్పుడైనా కూడా, నేను ఎప్పుడు ఒక కథ చెప్తుంటాను. ఒక గొడ్డళ్ళు అమ్ముకునేటువంటి వాడు ఒక చెట్టు కింద పడుకొని ఉంటే ఆ తల్లి కొమ్మతో పిల్ల కొమ్మలు అనేటువంటివి అంటున్నాయి. తల్లి అనేటువంటి మొదలుతో అమ్మ వీడు మనల్ని ఏమైనా చేస్తాడేమో అని అంటే అప్పుడు ఆ తల్లి అనేటువంటిది చెప్తుంది, మనలో వాడు ఎవడైనా వీడికి సహకారం చెయ్యకపోతే ఆ గొడ్డలి మనం ఏమి చెయ్యదులే అని తల్లి చెప్పింది అని. అప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఈ ఉపమానము చదువుకున్నటువంటి వాళ్ళు ఇది నాకు మాత్రమే తెలుసు, ప్రపంచంలో ఎవరికీ తెలియదు అని అనుకోవడానికి లేదు కదా. అంటే మనలో వాడే రావణాసురుడు ఏమైనాడు?
విభీషణుడు.
విభీషణుడు చెప్పినటువంటి నీతి మాటలు వినక కదా చెడిపోయాడు.
అవును అవును.
అవును కదా. ఇప్పుడు రాముడంతటి మహానుభావుడు అడవులకు ఎందుకు వెళ్లాల్సి వచ్చింది? భార్య చెప్పుడు మాటలు విని కదా దశరథుడు ఈ పరిస్థితికి వచ్చాడు.
అవును.
నీతి ఉంది. నీతి ఎప్పుడు చెప్తున్నాము? ఇబ్బందులు పడిన తర్వాత నీతి సంగతులు చెప్తున్నాం. అసలు ఇబ్బందులు ఎందుకు పడాలి? ఇన్ని పురాణాలు చెప్పేటువంటి మనము అవి జరగకుండా పండితులు చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఎవరికి ఉంది? ఇంత పాండిత్యం తెలిసిన వాళ్లకు. దేశానికి చెప్తున్నాము నీతులు బాగుంది, మన ఇంట్లో వాళ్ళు ఎదురవుతున్నారు అంటే ఎందుకు సర్దుకోలేదు అనేటువంటి క్వశ్చన్ ప్రతి వాళ్లకు వస్తుంది.
అదే దాన్ని ప్రపంచానికి ఒక దారి చూపించే వ్యక్తి ఆ కుటుంబ సమస్యని ఇంత పెద్దది ఎలా అయిందా అనేది.
అందుకదే కదా మనకు సామెత ఇంట గెలిచి రచ్చ గెలవాలి అనేటువంటి మాట ఎందుకు పెట్టారు? నువ్వు ఇంట్లో వాళ్ళు ఒక సంతోషము కలిగింది అంటే నీ ఊర్లో వాళ్ళందరూ నిన్నెంత ప్రేమిస్తున్నారని ఆ ఊరు చెప్తుంది.
అదనమాట.
ఒక గొప్ప వ్యక్తికి ఒకటి ఏదైనా ఒక శుభవార్త తెలిసింది అని అంటే ఆ ఊర్లో, ఆ గ్రామం పుట్టిన ఊర్లో వాళ్ళందరూ పండగలాగా చేసుకుంటారు. ఎందుకు? మా ఊరి వాడికి ఒక ఇది వచ్చింది అని. ఒకవేళ ఇదైనా ఇబ్బంది కలిగినా మా ఊరివాడు అయ్యో అనేటువంటి ఇదితో విషాద ఛాయలు అంటున్నాం మనం, ఇంతటి మహానుభావుడు ఇదైనాడే అని.
హ్మ్. అవును. అవునండి.
రెండూ జరగడం లేదు అంటే ఆ మనిషి ప్రపంచంలో ఉన్నట్టా లేనట్టా అనేది ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాల్సిన అవసరం వస్తుంది.
హ్మ్.
అంతే కదా.
అంతే.
మనం ఒకసారి మాట్లాడుకుంటే ఇది ఎవరికైనా ఎటువంటి మహానుభావుడికైనా నేను గొప్ప అని ప్రపంచం గుర్తించింది అని అనుకునేటువంటి వాడు కావచ్చు, గుర్తించని వాడికి అసలు పరిస్థితే ఉండదు, అనుకునే వ్యవహారమే ఉండదు, వాడి గురించి మాట్లాడాల్సిన పనే ఉండదు సమాజంలో.
హ్మ్. హ్మ్. హాయిగా. <chuckles> అవును. అవును.
ఎవరి జీవితం వాళ్ళది. అందువలన వీళ్ళు కొంచెం జాగ్రత్తలు వహించాలి. ముందు ఇంట్లో గెలుచుకోవాలి. ఇంటి గుట్టు ఎప్పుడూ కూడా బయటికి పోయేటువంటి పరిస్థితులకు తెచ్చుకోరాదు.
రాకూడదు. అవును.
అది తెచ్చుకుంటే నువ్వు ఎంత గొప్పవాడివైనా ఎప్పటికైనా నీకే ఇబ్బంది, ఇంకొకరికి ఏమి ఇబ్బంది ఉంటుందండి?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక గౌరవంలో ఉండేటువంటి వ్యక్తులు సమాజంలో ఒక గొప్పతనము గౌరవము వచ్చింది అంటే గాజు మేడల్లో మనం ఉంటున్నాము అనేటువంటిది గ్రహించాలి.
అవును.
పొరపాటున వేయకూడదు అనుకొని ఒక రాయి వేసినా గాజు పగిలిపోవడం ఖాయం. అలాంటిది వెయ్యాలి అని దురుద్దేశముగా వేసేటప్పుడు ఏముంటుంది? ఇంకా
హ్మ్. కొద్దిగా ఇబ్బంది పడక తప్పదు.
ఇబ్బందులు తప్పవు కదా అనేది గ్రహించాలి ఎవరైనా.
హ్మ్.
అది ఎవరి విషయాల్లో అయినా ఒకటే. మనము ఈరోజు ఆయన ఒకడని కాదు, ఆయన ఏదో చెప్తున్నాడు ప్రవచనాలు, గొప్పగా ఒక ముందుకు వెళుతున్నాడు, వెళ్ళనివ్వండి.
హ్మ్. హ్మ్.
భగవంతుడు ఎప్పుడైనా ప్రజలలో తేడా వస్తే ఈ ప్రజలే మీద కూర్చోబెట్టిన వాళ్ళు దించేది వీళ్ళే, నెత్తిన మోసేది ప్రజలే.
అవును. అవునండి.
కనుక ప్రజల యొక్క ఇది ఉన్నంత వరకు ఇబ్బంది ఉండదు ఎవరికి కూడా.
హ్మ్. ఉండదు.
దాంట్లో కొంతమంది అటు ఇటు అన్నప్పుడు యథార్థం తెలుసుకుంటే ఎవరికైనా తెలుస్తుంది.
తెలుస్తుంది. హ్మ్.
మనం దానికి ఏముంటుందండి, ఎవరైనా ఒకటే.
హ్మ్.